హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to TeluguVillageTV. Friends,
నేను నా క్లోజ్ ఫ్రెండ్ శ్రీ మేఘనా స్టూడియో రవిని, మీరు గంగపుత్రులు కదా, చేపలు ఎట్లా పడతారు, పట్టేటప్పుడు కష్టంగా ఉంటుందా అని అడిగిన దానికి తను అన్న మాటల్లో చెప్పుడెందుకు, డైరెక్ట్గా చూపిస్తా, మనం ఒకరోజు గోదావరికి వెళ్దామని చెప్పి తీసుకెళ్ళిండు.
దింపాలా, వేసిన స్పీడ్ దింపాలి.
గోదావరిలో గాలాలు వేసి చేపలను ఎట్లా పడతారో చూపించాడు.
అలాగే కానీ
ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియోలో గంగపుత్రుల కష్ట నష్టాలు, ఎంత పెద్ద చేపలు పడ్డాయి, అక్కడ ఎలా ఇబ్బంది అయింది, అవన్నీ క్లియర్గా చూపిస్తా, మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
పాప ఈ గాలానికి ఇదే మెయిన్. ఇగో ఈ గాలం నీళ్ళలో దిగిన తర్వాత ఇట్లా నీళ్ళు ఉంటాయి. గాలాలు ఇట్లా నీళ్ళు ఉండి ఇట్లా ముద్ద కింద ఉంటుందా, ఈ పాపకు ఇట్లా పైకి వస్తాయి.
చూడండి ఫ్రెండ్స్, గోదావరిలో నీరు ఉండదు కాబట్టి ఈ బల్లలనే తెడ్డులో ఆధారంగా ఇలా నిలబెట్టుకొని దాని నీడలోనే ఉంటున్నారు. ఇక్కడ గోదావరిలో మనకు ఎక్కడ చెట్టు నీడ ఉండదు కాబట్టి ఇప్పుడు ఇది ఎండాకాలం, ఎండకు చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా పెట్టుకున్నారు చూడండి.
కార్ దగ్గర షాప్ ఉన్న అయితే షాప్ కోసం ఇటు వచ్చిన మీకు కావాలని ఉన్నారు కదా.
ఫ్రెండ్స్, ఈ విధంగా ఇది గాల చూడండి, ఈ స్ప్రింగ్ తోటి వీళ్ళే తయారు చేసుకుంటారు గాలను.
ప్రాజెక్టు దాటి ఈ సైడ్ వచ్చి కొంచెం ప్రాజెక్ట్ నుంచి తవ్వు ఉంటుంది పక్కదే, ప్రాజెక్ట్ నుంచి లెఫ్ట్ సైడ్ ఉంటుంది
రెడీమేడ్గా కొన్ని తీసుకొచ్చుకొని వాటికి స్ట్రాంగ్గా ఉండే టాంకుస్ దారాలు పెట్టుకొని తయారు చేసుకుంటారు చూడండి.
ఓరే 3 కిలోమీటర్లు ఉంటుంది కానీ ప్రాజెక్టు 1 కిలోమీటర్, ఇటు 1 కిలోమీటర్, 2 కిలోమీటర్లు.
ఇంకో ఈ బాల్స్,
పాత పడదానికి వేరే
ఈ గాలాలు, ఈ స్ప్రింగ్ చూడండి.
మీరు ఆగడ్డకున్నారా?
రమ్మ వదలాలి.
ఆగడ్డ అయితే నేను అటే వేసేది కానీ నేను గోదావరి సైడ్ మా తమ్ముని సైడ్ వచ్చిన.
రెడీమేడ్గా వచ్చిన గాలని మళ్ళీ స్ట్రాంగ్గా ఉండే విధంగా ఈ విధంగా
ఇటు సైడ్ రారి మెల్ల
ఎంత కష్టం ఉంటుంది చెప్పు దాని మీద.
చేయొచ్చుదా?
టాంకుస్ దారం తెచ్చి సెట్ చేసుకుంటున్నారు. ఇంకో పాతది ఉన్నది కట్ చేసి
కావాలంటే మా ఆయనకు కొద్దిగా ఆయనకు ఎవరికైనా ఆశ ఉంటుంది కానీ మనకు చేపలు ఆయన కరెక్ట్
కొత్త దారం కడతాడు చూడండి, ఏ విధంగా కడతాడో చూద్దాం మనం ఇప్పుడు.
ఈ బాగా కదా పెట్టుడు. ఎందుకట్లా వేసి లక్ష రకాలు వేసిన దీని మీద లక్ష చిల్లర వేసిన తక్కువ వేసేయలే.
అవి చేతికి రావే.
ఒక్కొక్కరు 40, 50, 30 బొచ్చలే.
ఇగో మనము ఈ తత్తానే ఆట పోతాయి.
మనకి 6 రవులు కాదు బొచ్చలే.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా గాలాలకు దారం కట్టుకుంటారు.
ఏం కొట్టిన తెరకరారా
ఎక్కడ నీడ ఏమాత్రం నీడ లేదు. గంగపుత్రులకు నిజంగా చాలా కష్టం, మొత్తం ఎండలోనే ఉండాలి. ఇంకో ఈ విధంగా గాలాలను తయారు చేస్తున్నాడు చూడండి.
చేపలు అయితే మస్తు అయ్యి
ఆకులో ఉన్నది తెగిపోయినాయి
చూడండి ఫ్రెండ్స్, గట్టిగా లాగుతున్నాడు, అయినా తెగట్లేదు.
అవి పోవు, అస్సలు
అంత స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి చేపను లాగలుగుతుంది. ఇంకో ఈ విధంగా గాలకు సెట్ చేస్తున్నాడు చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక అయిపోయినట్టే. ఇంకా మరికొద్ది క్షణాల్లో గాలాలు సెట్ చేస్తున్నాడు. గాలాలు సెట్టింగ్ అయిన తర్వాత మనకు ఆ ముద్ద ఎలా పెడతారు, గోదావరిలోకి గాలాన్ని ఇసిరి ఎట్లా చేపలు పడతారు అవన్నీ ముందు ముందు చూపిస్తూ ఉంటా చూడండి.
గాలం ఏదైనా
8 mm అది.
బుగ్గలు
ఇదే స్పెషల్ దారం చూడండి ఫ్రెండ్స్, 100 mm అట.
ఫ్రెండ్స్ ఇగో చూడండి, ఇవి గాలాలు ఈ విధంగా చేపలు పడతాయి.
ఇది తయారైన గాల ఈ విధంగా ఉంటుంది చూడండి. ఇంకో ఈ విధంగా దానికి తవుడు, కొన్ని ఆహార పదార్థాలు, వాటికి చేపలకు మంచి సువాసనలు అంటే స్మెల్, అంటే మనం వంట చేసేటప్పుడు ఏ విధంగా స్మెల్ వస్తుందో ఆ విధంగా వచ్చే విధంగా కొన్ని పదార్థాలు కలిపి గాలాకు పెడుతున్నాడు చూడండి. ఇగో ఈ విధంగా మంచిగా సెట్ చేసుకోవాలి
ఇది ఏంటిది?
చూడండి ఫ్రెండ్స్.
ఇది అది గాలమా?
ఈ పాపాపులు
ఆహా. ఇది ఇక్కడ ఇది కలర్ కలర్ ఉన్నది, అదేంటిది?
బుగ్గ పాప
ఇవి ఎందుకు అన్నట్టు?
గాలాలు దానికి కుచ్చుతున్నాడు చూడండి. ఇంకా కుచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది గాల.
ఇది చేప ఇప్పుడు మొత్తం దాన్ని మింగుతుందా?
ఇంకా మంచిగా వాటర్లో నీళ్ళలో ఇసరాలి కాబట్టి
ముద్ద ముద్ద.
మొత్తం మింగదు, గాలాన్ని మిగులుతుంది.
గట్టిగా ఒత్తుతున్నారు చెదిరిపోకుండా.
ఇది ఎందుకు అన్నట్టు?
ఇంకో ఇది ఎందుకంటే గాల ఇసిరినప్పుడు అది టాంకుస్ దారం కాబట్టి చేతికి గాయం కాకుండా అది పెట్టుకున్నాడు చూడండి.
ఏలికి ఎందుకు పెట్టుకుంటాను? ఏది ఇదా?
ఆ విధంగా ఒక్కొక్కటి తయారు చేసుకోవాలి. ఇంకా ఎక్కువ గాలాలు ఒకటేసారి ఒక 5-6 గాలాలు తయారు చేసుకొని విసురుకోవాలి.
అన్న బరాబర్ రెండు రెండే ఉన్నాయా?
ఒక దేనికి పడితే అది ఒడ్డుకు లాక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ అన్న గాలకు మంచిగా తవుడు పెడతాండు. ఇంకో గాల ఈ విధంగా ఇసురుతాడు చూడండి. అది ఇసిరేటప్పుడు దూరంగా ఉండాలి. గాల ఇసురుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. అదిగో గాల ఇసిరిండు, గాల ఇసిరిండు. ఇప్పుడు ఆ డబ్బాను అక్కడ పెడతాడు. పెట్టిన తర్వాత డబ్బా కదిలితే చేప తీసుకున్నట్టే. ఇంకొక గాలకు పిండి పెడుతున్నాడు, తవుడు పెడుతున్నాడు చూడండి. కొన్ని ఆహార పదార్థాలు చేపలకు ఇష్టంగా సువాసనలు కలిగి ఇష్టంగా దగ్గరికి వచ్చే విధంగా ఉండే ఆహార పదార్థాలతోటి ఇది తయారు చేసుకున్నారు.
ఓకే ఓకే. అంటే వాళ్ళకు కూడా రికం లేకుంటే ఏదో ఒక పని చిన్నప్పటి నుండి కూడా నేర్పారు,
తవుడులో ఇవన్నీ కలుపుకొని
పని మీద పడతారు. అంటే మీ నాన్న కూడా నీకు ఇట్లా నేర్పుతానని పని మీద పడ్డావు.
మంచి స్మెల్ వస్తే మంచిగా చేపలు వస్తాయట ఈ తాత చెప్తున్నాడు చూడండి.
అంతేనా? అవు. అంటే ఇప్పుడు వంశ ప్రకారంగా మనకు ఏది ఎట్లా జరగాలనో అట్లా జరుగుతుంది.
ఇప్పుడు గాలం దానికి పెట్టినావా తాత నువ్వు?
ఈ విధంగా గాల తయారు చేసుకోవాలి.
దానికి ఆ విధంగా పెట్టినావా?
రెడీ, గాల రెడీ అయింది చూడండి ఫ్రెండ్స్.
ఈ కలర్ కలరు ఇప్పుడు ఇది నోట్లో మొత్తం మింగుతుంది అంటావా చేప?
ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇక నీళ్ళల్లోకి విసిరాలి.
చుర్రు అనే వరకు గాలం ఉరికొస్తుంది.
సుర్రు అంటే చేప వీరుతుందా?
పెరుగుతుంది.
కొంచెం పైకి లేపు ఆ ముద్దని, ఇంకా కొంచెం పైకి లేపు అంటే నీ దగ్గరికి. ఆహా, అట్లా నీళ్ళ పోయి మొత్తం మునుగుతుంది అది,
మొత్తం భూమి అడుక్కోవాలి పోతుంది.
అడుక్కు మునుగుతుంది, మురిగి అదే జుర్రు అని వీరుతుందా?
అడుగుతే సాప వచ్చిందంటే దాన్ని తింటానికి వస్తుంది.
ఆ జుర్రు అనుడితో రెండు గాలాలు లోపలికి
ఈ తింటుందా, ఇది తింటా, ఈ కలర్ కొడుతుందా, ఈ వీక వరకు పోయి నోట్లోకి ఉరికొస్తుంది గాలం.
గాల ఎట్లా పడుతుంది ఇవన్నీ తాత మాటల్లో చెప్తున్నాడు, వినండి.
లోపలికి అది అవుతుంది,
ఇక్కడ చెక్కిలా తట్టుకుంటుంది.
చెక్కిలే తట్టుకుంటుంది.
ఇంకా దొర తట్టుకుందంటే కథ ఇక మూదాడు పెట్టినట్టు అవుతుంది.
ఎటు పోదు అది.
ఇక ఒకటనేది
దాన్ని మనం దారంతో మొత్తం గుంజితే అయిపోతుంది.
గుంజుకోవటే ఒడుకు.
చెక్కిళ్ళ తట్టుకుంటుంది అంటూ. ఇప్పుడు ఇట్లా కట్టి దీని డబ్బా ఇట్లా పెడతారా?
గాలను నీళ్ళల్లోకి విసురుతాడు చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు లోపలికి ఇసురుతారు. ఓకే, ఇది ఇడిచేటప్పుడు మనం కొంచెం దూరం ఉండాలి కదా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఇప్పుడు ఇవ్వరాక చూపెట్టిండు కదా తాత, అంటే ఇక్కడ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ గంగపుత్తూరులే.
మా ఇంకో ఫ్రెండ్ విసురుతున్నాడు. వీళ్ళంతా గంగపుత్రులే చూడండి.
ఇది ఎట్లా వేసుడు ఏం కథ అని తాత ఇప్పుడు నేర్పిండు. అవి అట్లా ఇసురుతాండు, మొత్తం ఇసురుతాండు రౌండ్గా దింపి దింపి.
అదిగో విసిరిండు
అవి చూడండి,
చూడండి ఫ్రెండ్స్, గాలి విసిరిండు, అక్కడ పడ్డది.
అగో
అక్కడ పడ్డ తర్వాత కొంచెం లూజున్న దారాన్ని చుట్టుకొని అక్కడ పెట్టేయాలి డబ్బా. మళ్ళీ ఇంకో గాల విసరడానికి రెడీ చేస్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఆ గాలం ఊపినప్పుడు కొంచెం మనం దూరం ఉండాలి, ఎందుకంటే మిస్టేక్లో మనకు కూడా చుట్టుకున్నది అనుకో ఏం లేవు.
విసురుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. గాల దింపేటప్పుడు దూరంగా ఉండాలి. అగ్గో విసిరిండు చూడండి ఫ్రెండ్స్, అక్కడ పడ్డది. ఈ విధంగా ఒక్కొక్క గాల ఒక వాళ్ళ దగ్గర ఎన్ని గాలాలు ఉన్నాయో అన్ని గాలాలను సిద్ధం చేసుకొని నీళ్ళలోకి విసిరి ఆడ పెట్టుకుంటారు చూడండి ఫ్రెండ్స్.
నీ ఏలు చూపెట్టు,
ఇంకో విసిరిన తర్వాత ఈ విధంగా మంచిగా సెట్ చేసుకుంటున్నారు. ఏ విధంగా అయితే ఉంటే యాంగిల్లో ఉంటే చేపలు ముందుకు వస్తాయో వాళ్ళకి అనుకూలంగా పెట్టుకుంటున్నారు చూడండి. ఇంకో వాళ్ళ దగ్గర ఉన్నాయన్నీ ఇంకో ఒక ఆ దారాన్ని డబ్బులకు చుట్టుకొని ఉంచుకుంటున్నారు. ఒక గాల తర్వాత ఒక గాల, ఆ విధంగా ఒక 5-6 గాలలు ఈ విధంగా విసురుకుంటారు చూడండి.
దానికి అట్లా పెడతాండు. ఇది దీన్ని ఆ గోదావరిలో ముద్ద చుట్టూరు దింపి విసురుతారు,
విసిరిండు, మళ్ళీ ఇంకో గాల తయారు చేస్తున్నాడు. ఇంకో ఈ తాత కూడా గాల విసురుతాడు. ఈ వయసులో కూడా మంచిగా చేపలు పడతాడు ఈ తాత చూడండి ఫ్రెండ్స్.
ఇట్లా రౌండ్గా దింపుతాడు.
అగ్గు విసిరిండు, గాల విసిరిండు.
ఈ దారం మొత్తం దానికి పోతుంది తాత,
ఇంకా మంచిగా యవ్వనంలో ఉన్న వాళ్ళైతే దూరం విసురుతారని చెప్తాడు చూడండి.
దూరం పోయి పడ్డది. ఎప్పుడు స్పీడ్లో పోతుందా?
మాదండి ఇక.
విసిరి ఈ విధంగా ఒడ్డుకు దారాలన్నీ ఈ విధంగా ఆ విధంగా ఒడ్డుకు పెట్టుకోవాలి. చేప వచ్చి లాగంగానే ఈ డబ్బా కదులుతుంది. వీళ్ళు వెళ్ళి ఒడ్డుకు గుంజుకుంటారు. చూడండి, ఈ డబ్బాలన్నీ గాలాలే. మంచిగా మొక్కి గంగాదేవికి మొక్కి విసురుతారు. చూడండి, ఈ డబ్బాలన్నీ గాలాలే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా గాలాలేసి ఇక అక్కడ కూర్చుంటారు. ఇక దీన్ని బల్ల అంటారు వీళ్ళు, వీళ్ళ భాషలో. ఆ తెడ్డుల సహాయంతో ఆ బల్లని నిలబెట్టి దానికి నీడకు కూర్చుంటున్నారు. ఈ విధంగా గాలాలన్నీ పెట్టి అవి చేపలు వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు.
4 గంటలు 6 గంటలు.
చూడండి ఫ్రెండ్స్, ఇంకో గోదావరి, ఇక మన భాషలో మన లోకల్ భాషలో అయితే గంగా అంటాం మనం.
నా కాలంలో అభివృద్ధి కావాలి వస్తుందా? మరి రెండు నెంబర్ మంచియే నాకు సరిపోతే
మన మంచిర్యాల సైడ్ మనం అందరం గంగా అంటాం. గంగా ఏ విధంగా, గంగా అందాలు చూడండి, ఏ విధంగా నీళ్లు ఎంత చూడ్డానికి ఎంత ఆహ్లాదంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ నీళ్ళే చూడండి ఫ్రెండ్స్. ఇది మంచిర్యాల జిల్లాలోనే ఈ గోదావరి. చూడండి ఫ్రెండ్స్, ఆ ప్రాజెక్ట్ కూడా దగ్గరే ఉంది, కనిపిస్తుంది ఆల్రెడీ. ఈ విధంగా చేపలు పడేంత వరకు వెయిట్ చేస్తారు. ఆ ఎండలో ఈ విధంగా ఎప్పుడు పడతాయా, ఎప్పుడెప్పుడు పడతాయా అని చెప్పి చూస్తూ ఉండాలి. ఎంత కష్టమో చూడండి ఫ్రెండ్స్. మనము కాసేపు ఎండకుండడానికే కష్టపడతాం, కష్టం అవుతుందని బాధపడతాం. ఈ విధంగా ఇంకో నెక్స్ట్ గాల కూడా తయారు చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, చేప పడ్డది. ఇక చేప పడ్డది చూడండి ఫ్రెండ్స్, ఒడ్డుకు గుంజుతున్నాడు.
చేప గుంజిందా?
ఒక గాలాకి పడ్డది.
అగో చూడు, చేప పడ్డారు, చేప పడ్డారు చూడు. అవి అందరు చూస్తారు, అందరు చూస్తారు.
అందరు ఉరుకుతున్నారు చూడండి.
అగో అగో చూడు తాత, నువ్వు పోయేటప్పుడు కూడా వీడియో తీస్తా. అత్తనా వీటే, నువ్వు కూడా రా.
మీ తాత కూడా లోపలికి వెళ్ళేవాడు కూడా మళ్ళీ చేప పడ్డదాని తర్వాత తిరిగి వస్తాడు చూడండి.
రారి రారి. చేప పడ్డది ఫ్రెండ్స్, ఇగో చూడండి, ఇగో ఎట్లున్నదో, ఎట్లా పడ్డదో. ఇవరాక మనం చూసింది దాని కొరకే అందరూ ఆగం ఆగం అవుతారు. దగ్గర పోతా, ఎటు గుంజుకపోతాందో. అయ్యో
అత్త దగ్గరకు వస్తా, దగ్గరకు దగ్గరకు
బచ్చా
తోటు. ఇక డబ్బాలు దాదాపు డబ్బాలు చూడు రే కింద.
అటువారు అటువారు.
వీళ్ళంతా గంగపుత్రులే చూడండి ఫ్రెండ్స్.
ఆగో చూడండి ఫ్రెండ్స్, ఆ చేతులు, అతని చేతులు ఏదో బుట్టి ఉన్నది.
చేప పడ్డదన్న ఆనందం, ఎంత పెద్దది పడ్డదో ఏం పడ్డదో చూడాలి మరి.
ఆగో గుంజుతాను గుంజుతాను గుంజుతాను.
చూడండి మీరు కూడా.
వస్తుంది వస్తుంది, ఒడ్డుకు వస్తుంది చేప. అది మండుతుంది. అది ఇటు మనం ఇగ్గితే అది అటు లోపలికి గుంజుకుంటుంది ఫోర్స్ తోటి కాబట్టి ఈ అన్నకి చేతులు మండి వాటర్లో కడుక్కుంటున్నాడు.
వచ్చేనారా అవ్వ?
వచ్చింది వచ్చింది ఫ్రెండ్స్, వచ్చింది చూడండి.
అగో చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, చేప పడ్డదా?
అగో ఎంత ఎగురుతుందో చూడండి. మళ్ళీ లోపలికి గుంజుకుపోయింది. అగో అన్నకు చేయి కోసుకుపోతుంది దారం. అది తాంకుస్ దారం కాబట్టి చాలా కష్టం చేపను ఒడ్డుకు గుంజుడు. చూడండి ఫ్రెండ్స్,
మీ చేయికి ఏం పెట్టుకోలేదా? కోసుకపోదా దారం మీకు?
ఈ చేప కోసం మేము చాలాసేపు ఎదురు చూసినాం.
కోసుకపోదా?
ఆ ఎండలో చాలా కష్టమైంది చూడండి ఫ్రెండ్స్.
చేప బాగా పెద్దది ఉన్నట్టున్నది, అటే గుంజుతుంది.
కానీ చేప పడ్డ వీడియో మీకు చూపించాలనే ఉద్దేశంతో ఎంత కష్టమైనా ఇక చేప పడేంత వరకు ఆడనే ఉన్నాం.
ఇది ఎందుకని అటు గుండ్రడిది? అగో చూడండి ఫ్రెండ్స్, అగో చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్.
చూడండి, అగో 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 చేప చూడండి ఫ్రెండ్స్.
అయ్యో ఒకసారి జరగండి జరగండి, మేము వీడియో తీస్తున్నాం.
మనం ఇటు గుంజితే అది అటు గుంజుతుంది. ఈ అన్న పర్ఫెక్ట్గా ఒక్కడే పట్టేసిండు, ఇద్దరు ఉన్నా కానీ పట్టకున్నా.
చూపెట్టండి ఒకసారి.
అగ్గో చూడండి ఫ్రెండ్స్, 7-8 కిలోలు అయితే చేప ఎంత పెద్దది పడ్డదో చూడండి.
ఆహా, ఒకసారి చూడండి. ఓకే, ఇది ఎన్ని కిలోల వెయిట్ ఉంటుంది?
చూడండి ఫ్రెండ్స్,
6-7 కిలోలు
ఈ చేపకు గాల ఏ విధంగా చిక్కుకున్నది అవన్నీ ఇప్పుడు చూపిస్తా చూడండి.
7 కిలోలా? ఇక చూడండి ఫ్రెండ్స్, దగ్గర జూమ్ ఉంది చూపెడతా. దీన్ని ఏం చేప అంటారు?
అగో రక్తం వెళ్తుంది చేపది.
వచ్చే దానికి బ్లడ్ వెళ్తుంది కదా, ఆడ గుచ్చుకున్నదా? ఆహా, ఒకసారి ఇటు దగ్గర రాని, అది ఎట్లా గుచ్చుకున్నది ఒకసారి మాకు చూడండి.
అగో గాల ఆ విధంగా చెక్కిలకు చిక్కుకుంటుంది చూడండి ఫ్రెండ్స్. తీసిండు ఈ అన్న. అగో ఇదే గాల
ఆహా, ఆగా ఒకసారి చూపెట్టు చూపెట్టు.
ఇప్పుడు ఆడు చికెన్లో తెస్తాడు.
చూడండి, స్ప్రింగ్ గాల.
ఓకే ఓకే.
స్ప్రింగ్ కూడా అంత పుల్ల పుల్ల అయిపోయింది. ఈ విధంగా పడ్డ తర్వాత ఏం చేస్తారు నెక్స్ట్ చూడండి. అగ్గో చేప, అగో అక్కడ చెక్కిల దగ్గర అక్కడ చిక్కుకున్నది చూడండి.
అంటారు కదా మీరు చూసే చేపలు ఎట్లా పడతాను
అగో ఆడ చెక్కిల దగ్గర చిక్కుకున్నది.
దానికి పడ్డదా? దానికి గుచ్చిందంటారా మొత్తం గాలం?
అది ఎటు పోకపోరా చిక్కం.
ఇది సిక్కమంటారా?
అగో ఈ విధంగా చేపలను ఉంచుకునే ఇవన్నీ పడ్డాయి ఫ్రెండ్స్ చూడండి. ఒక చిక్కంలో వేసుకొని మళ్ళీ ఒక ఒడ్డుకు పెట్టుకుంటారు.
మరి ఇవన్నీ మళ్ళీ మీరు ఎవరికి అమ్ముతారు తాత?
వీటిని కొనడానికి ఒక వ్యాపారి వస్తాడట.
బేరే ఆడతారా
తను వచ్చేంత వరకు వీటిని
తాత? ఇది దీన్ని పట్టుకో ఒకసారి నువ్వు.
నీళ్ళలో ఈ విధంగా చిక్కంలో నీళ్ళలో ఉంచుతారు చూడండి. ఇంకో ఇది తాత పట్టుకొని చూపిస్తున్నాడు చూడండి.
ఇవి వీటి ఎందుకు తీసుకొస్తాను తాత?
ఈ విధంగా ఆ రోజు పడ్డ చేపలన్నింటినీ సాయంకాలం వరకు కొనుక్క వెళ్ళే అతను వచ్చేంత వరకు ఈ విధంగా ఒడ్డుకు ఉంచుతారు.
వాటర్లో కడతావా? ఆహా, బేరగారు వచ్చేటాక ఇలా వాటర్లో కడితే అవి అట్లా తిరుక్కుంటుంటాయా?
ఆ చిక్కాలలో ఉన్న అన్ని చేపలే చూడండి ఫ్రెండ్స్.
ఆడుకుంటుంటాయి, చనిపోవు.
ఒక విధంగా గట్టిగా కట్టుకొని ఈ బండకు తలగబెడుతున్నారు చూడండి. కానీ ఈ ఎండలకు చేపలు పట్టడంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఈ నీళ్ళ మీద పడే
చూడండి ఫ్రెండ్స్, దీన్ని ఇలా కడుతున్నాడు.
అటు పోకుండా పారిపోకుండా మళ్ళీ.
సూర్యుని వేడి కూడా మనకు రిఫ్లెక్ట్ అయ్యి ఇంకా అట్లా కూడా ఎండ బాగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పడ్డ చేపలే. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇంకో ఇక పడ్డ తర్వాత దాన్ని మళ్ళీ క్లీన్ చేసి గాల ఏమన్నా మిస్ అయితే మంచిగా కట్టి ఈ విధంగా మళ్ళీ ఈ తవుడుది ముద్ద పెట్టి మళ్ళీ గాల లోపలికి ఇసిరాలే, టైం వేస్ట్ కాకుండా. ఈ విధంగా ఎన్ని చేపలు పడితే అన్ని చేపలు సాయంకాలం వరకు పట్టి వ్యాపారి వచ్చిన తర్వాత తనకు విక్రయించి ఇంటికి వెళ్తారు.
ఇప్పుడు బేరం చేసే వ్యక్తి ఎప్పుడు వస్తాడు మీకు?
చూడండి ఫ్రెండ్స్.
అరగంట గంటకు వస్తాడా? అతను వచ్చి తీసుకెళ్తాడు అంటారు. డబ్బులు నెట్టే ఇస్తాడా? మీరు ఈ వర్క్ ఎప్పటి వరకు క్లోజ్ చేస్తారు? అంటే బంద్ చేసుడు 6-7 వరకు ఇంటికి వెళ్ళిపోతారు.
ఇంకో ఫ్రెండ్స్, చేప పడ్డ తర్వాత ఈ విధంగా చాలా కష్టం ఉంటుందట.
చిక్కు పడుతుందా?
అది గుంజిన తర్వాత అంత చిక్కుపడి ఒక్క చేప పడేమో కానీ ఇంత కష్టం ఉంటుందని చూపిస్తున్నాడు ఈ తాత. చూడండి, ఇవి గంగా ఈ విధంగా ఉన్నది. చూడండి, నేను ఒడ్డుకెక్కిన తర్వాత ఇట్లా చూపిస్తున్నా. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వాటర్ని చూస్తే నా కళ్ళు గిర్రని తిరుగుతున్నాయి. నాకు అసలే వాటర్ అంటే భయం. ఇంకో చూడండి ఫ్రెండ్స్, జూమ్ చేసి చూపిస్తున్నా. ఇంకో మేము ఇక్కడ నుండే వచ్చినాం ఒడ్డుకు. ఈ నీళ్ళని చూస్తేనైతే నాకు కళ్ళు గిర్రని తిరుగుతున్నాయి. చాలా భయం నాకు వాటర్ అంటే. అయినా కానీ వీడియో కోసం లోపలికి వెళ్ళి అక్కడ ఉండి అంతసేపు వెయిట్ చేసి కూడా నేను వీడియో తీసిన. అక్కడ చేపల వేట ఏ విధంగా ఉంటుందో మీకు చూపించాలనే ఉద్దేశంతో. చూడండి ఫ్రెండ్స్, ఇక కొన్ని చేపలు పట్టుకొని ఇంటికి వెళ్తున్నాం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. ఇక అక్కడ కొన్ని కాల్చుకొని, కొన్ని స్టఫ్కి, కొన్ని ఏమో వంట అంటే భోజనం కోసం కూర వండుకుంటాం. అవన్నీ నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో చూడండి ఫ్రెండ్స్. ఈ తాతతోటి అక్కడ మనకి ఇవ్వరాక ఉన్న తాతతోటి కూడా ఇంటర్వ్యూ ఉంది. ఆ వీడియో కూడా నెక్స్ట్ పార్ట్లో అది కూడా పెడతా, చూడండి ఫ్రెండ్స్.
ఈ ఫ్రై కోసం.
మీరు ఇది పని ఎప్పటి నుండి చేస్తారే?
ఎప్పటి సంద మాది ఇదే పని.
అంటే మీరు చిన్నప్పటి నుండి ఇదే వరకా చేపలు పట్టుడేనా?
చేపలు పట్టు.
మీ నాన్న కూడా ఇదే చేసిండా? ఆహా. మీ సొంతూరు ఎక్కడనే?
తిరువంచ.
సిరివంచే. Okay okay.
Friends, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.